ఒక ఊరిలో రంగయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతనికున్న కొంత పొలంలో వ్యవసాయం చేస్తూ బతికేవాడు. ఒకరోజు పొలం దున్నుతుండగా అతనికి ఏదో మెరుస్తూ అవుపడింది. అది తవ్వి చూసిన రంగయ్య అది ఒక బిందె అని గమనించాడు. దాన్ని వెంటనే జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాడు. దాన్ని నీరు తాగనికి ఉపయోగించుకునేవాడు. ఒకరోజు ఆకలిగా ఉన్న రంగయ్య నీరు తాగుతుండగా నాకేమైనా తిననీకి ఉంటే బాగుండు అనుకునేవాడు. వెంటనే ఆ బిందె నుండి గుమగుమలాడే తిను ఆహారాలు బయటకు వస్తాయి. ఆశ్చర్యపోయిన రంగయ్య ఇదేంటి ఇలా జరుగుతుందని ఇంకోసారి మళ్ళీ చేద్దామని నాకు పాలు తాగాలని అనుకుంటాడు. వెంటనే బిందె నుండి పాలు వస్తాయి. ఇది మాయా బిందెని గమనించిన రంగయ్య అప్పుడు అతను కోరిక కోరుకుంటాడు. నా పేదరికం అంతా పోయేంత డబ్బు కావాలి అని కోరుకుంటాడు. వెంటనే ఆ బిందె నుండి కుప్పలు కుప్పలుగా డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో రంగయ్య హ్యాపీగా రాజాలా బతికేస్తాడు.